హాయ్ అండి, welcome back to our channel Mana Rangasthalam. ఈరోజు ఈ వీడియోలో మోకాళ్ళ నొప్పులకు సంబంధించి ఒక చక్కటి పరిష్కారాన్ని చూపించబోతున్నామండి. ఈ రోజుల్లో చిన్నవాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు చాలా మందిని బాధిస్తున్న సమస్య ఏంటంటే మోకాళ్ళ నొప్పులండి. నడవాలన్నా కష్టం, మెట్లు ఎక్కాలన్నా భయం, కూర్చుని లేవాలంటే నొప్పితో నరకం కనిపిస్తుందండి. ఇవన్నీ కూడా మన రోజువారీ జీవితాన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తూ ఉంటాయి. మన ఇంట్లో అమ్మ కానీ నాన్న కానీ తాతయ్య కానీ అమ్మమ్మ కానీ ఒకప్పుడు వాళ్ళు ఎంతో చురుగ్గా తిరిగేవాళ్ళండి. ఈరోజు తీవ్రమైన మోకాళ్ళ నొప్పుల వల్ల వాళ్ళు నెమ్మదిగా నడుస్తూ కనిపిస్తే మన గుండె తరుక్కుపోతుందండి. మెట్లు ఎక్కలేక ఆగిపోవడం, కూర్చుని లేవాలంటే చేతులతో మోకాళ్ళు పట్టుకోవడం, నొప్పి తగ్గించుకోవడానికి రోజు మాత్రలు వేసుకోవడం, ఇవన్నీ చూస్తుంటే వాళ్ళకి ఏదైనా సింపుల్ పరిష్కారం ఉంటే బాగుంటుంది కదా అనిపిస్తుందండి. అందుకే ఈ వీడియో మీ ముందుకు వచ్చిందండి. ఇది కేవలం ఒక రెమెడీ చెప్పే వీడియో కాదండి, మన ఇంట్లో పెద్దవాళ్ళకి రిలీఫ్ ఇవ్వాలన్నదే ఈ వీడియోలో ప్రయత్నం అండి. ఈ వీడియోలో మేము చెప్పబోయే హోమ్ రెమెడీ కొత్తగా కనిపెట్టిన ట్రిక్ కాదండి, మన పెద్దలు ఎప్పటి నుంచో వాడుతున్నది, అలాగే నమ్మదగినదండి. ఇప్పటికీ చాలా కుటుంబాల్లో మోకాళ్ళ నొప్పులకు బాగా వర్క్ అవుతున్న పాపులర్ రెమెడీ అండి ఇది. ముఖ్యంగా ఇది మందులు లేకుండా, ఆపరేషన్ భయం లేకుండా ఇంట్లో దొరికే పదార్థాలతో మోకాళ్ళపై చేసి చూపిస్తూ ఈ వీడియో చేశామండి. వీడియో చివరి వరకు మీరు చూస్తే మీ అమ్మగారికి లేదా నాన్నగారికి లేదా ఇంట్లో ఎవరికైనా కానీ ఈ రెమెడీని మీరు ధైర్యంగా చేయగలుగుతారు. చిన్నగా కనిపించే ఈ హోమ్ రెమెడీ వాళ్ళ రోజువారీ నడకకి, వాళ్ళ చిరునవ్వుకి కొంచెం రిలీఫ్ ఇవ్వచ్చు. అయితే మన mokalla noppulu taggalante ఈ రెమెడీ ఎలా చేయాలి, ఎంతకాలం చేయాలి, ఎవరికి బాగా ఉపయోగపడుతుంది, ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో మనందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి యూజ్ఫుల్ హెల్త్ టిప్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా రెమెడీలోకి వెళ్దామండి. మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోవడానికి ఈ వీడియోలో మనం క్యాబేజీతో ఒక అద్భుతమైన రెమెడీ చూపించబోతున్నామండి. క్యాబేజీ ఏంటి, mokalla noppulu తగ్గించడం ఏంటని మీరు అనుకోవచ్చు. అలా అనుకుంటే పొరపాటు పడినట్టేనండి. క్యాబేజీ ఆకులు mokalla noppulu, వాపు తగ్గించడానికి పాతకాలం నుండి వాడుతున్న చిట్కా అండి. ఇవి ఎలా పనిచేస్తాయంటే క్యాబేజీలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయండి. ఇవి వాపును తగ్గిస్తాయి, రక్త ప్రసరణ పెరిగి నొప్పి తగ్గుతుందండి. మన కండరాలకి చల్లదనం ఇవ్వడం వల్ల రిలాక్స్ అవుతాయి. ఆస్ట్రియో arthritis, స్వల్ప వాపు, జాయింట్ స్టిఫ్నెస్కి చాలా ఉపశమనం ఇస్తాయండి. ఈ రెమెడీలో వాడుకోవడానికి వంద నుండి నూట యాభై గ్రాముల క్యాబేజీ ముక్కను తీసుకోవాలండి. క్యాబేజీ ఆకులు కొంచెం పెద్దవిగా ఉండేటట్టు చూసుకోవాలండి. పైన పెద్దగా ఉన్న ఒక నాలుగైదు ఆకుల్ని తీసి పక్కన పెట్టుకోండి. తరువాత మిగిలిన ఈ క్యాబేజీ ముక్కని ముక్కలుగా తరగాలండి. తరిగిన ఈ ముక్కల్ని ఒక మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని మెత్తటి పేస్ట్లా చేయాలండి.
మన mokalla noppulu తగ్గించే ఒక అద్భుతమైన పరిష్కారం రెడీ అవబోతుంది. ఇలా క్యాబేజీ ముక్కల్ని ఫైన్ పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఈ పేస్ట్ని మన మోకాళ్లపై అప్లై చేయాలండి. మన మోకాళ్ళ దగ్గర ఎక్కడైతే నొప్పి తీవ్రంగా వేధిస్తుందో ఆ కండరాల చుట్టూ ఈ పేస్ట్ని దట్టంగా అప్లై చేసుకోవాలండి. మోచిప్ప అలాగే దాని చుట్టూ కూడా ఈ పేస్ట్ని దట్టంగా అప్లై చేయాలండి. క్యాబేజ్ పేస్టు మోకాళ్ళు జాయింట్ నొప్పులకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది వాపును తగ్గిస్తుంది, అలాగే స్టిఫ్నెస్ని తగ్గిస్తుందండి. ఇలా అప్లై చేయడం పూర్తయిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న క్యాబేజీ ఆకులను దీనిపై కప్పాలండి. ఒక రెండు మూడు ఆకుల్ని ఈ పేస్ట్పై కప్పి ఒక మెత్తటి కాటన్ గుడ్డను తీసుకుని దీని చుట్టూ చుట్టాలండి. పేస్టు అలాగే ఆ ఆకులు కూడా కదలకుండా ఉండేటట్టుగా ఈ గుడ్డని గట్టిగా కట్టాలి. ఇలా మోకాళ్లకు కట్టిన ఈ కట్టుని గంట వరకు మీరు ఉంచుకోవాలండి. ఒకవేళ మీకు వీలైతే రాత్రంతా ఉంచుకోవచ్చు. ఒక గంట పాటు మోకాళ్లపై ఈ కట్టును ఉంచుకున్న తర్వాత గంట తర్వాత దీన్ని తీసేయాలండి. క్లాత్ని అలాగే ఆకుల్ని కూడా తీసేయాలి. లోపల మనం అప్లై చేసిన పేస్ట్ అంతా కూడా డ్రైగా అయిపోతుందండి. అంటే క్యాబేజీలో ఉన్న పోషకాలన్నీ కూడా మన చర్మానికి పడతాయి. డ్రైగా అయిపోయిన ఈ క్యాబేజీ పేస్ట్ని అంతా క్లీన్ చేసుకోవాలండి. క్యాబేజీ పేస్ట్ని అప్లై చేసుకున్న మోకాళ్ళ చుట్టూ కూడా మొత్తం క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడు మన మోకాళ్ళ నొప్పి తగ్గడానికి ఒక అద్భుతమైన మసాజ్ ఆయిల్ని రెడీ చేయబోతున్నామండి. దానికోసం మీరు ఆవాల నూనె తీసుకోవాలండి, మస్టర్డ్ ఆయిల్. ఆవాల నూనె మోకాళ్ళ నొప్పి, వాపు అలాగే స్టిఫ్నెస్ తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది రక్త ప్రసరణ పెంచడం వల్ల నొప్పి తగ్గుతుందండి. మోకాళ్ళలో ఉన్న కండరాలు, నరాలు రిలాక్స్ అవుతాయి. చలి వల్ల వచ్చే నొప్పులు, స్టిఫ్నెస్లో ప్రత్యేకంగా చాలా బాగా పనిచేస్తుందండి. ఇందులో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ వాపు తగ్గిస్తాయండి. అలాగే ఇందులో ఒమేగా సిక్స్ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయండి. ఇవన్నీ కూడా జాయింట్స్కి లూబ్రికెంట్స్గా సహాయం చేస్తాయి. తర్వాత ఆవాల నూనెలో పచ్చకర్పూరం యాడ్ చేసుకోవాలండి. పచ్చకర్పూరం అన్ని కిరాణా షాప్స్లోనూ ఈజీగా దొరుకుతుందండి. పచ్చకర్పూరం అంటే సహజంగానే కర్పూర చెట్టు నుండి తీసే పదార్థం అండి. ఇది మన ఆరోగ్యానికి సంబంధించి అనేక సమస్యలను దూరం చేస్తుంది. మోకాళ్లలో ఉన్న వాపును తగ్గిస్తుంది. arthritis వల్ల వచ్చే వాపుతో ఉపశమనం లభిస్తుందండి. చర్మంపై స్వల్పంగా చల్లదనం ఉంటుంది, తర్వాత వెచ్చదనంగా మారుతుందండి. రక్త ప్రసరణ పెంచి నొప్పి తగ్గిస్తుంది. జాయింట్ టిష్యూ డ్యామేజ్ని కొంతవరకు పచ్చకర్పూరం తగ్గిస్తుందండి. పచ్చకర్పూరం బిళ్ళని ఒకటి తీసుకుని ఈ ఆవాల నూనెలో వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇందులో ఇది కరిగేటట్టుగా బాగా మిక్స్ చేయాలి. ఇలా రెడీ అయిన ఈ ఆయిల్ని క్యాబేజీ ప్యాక్ రిమూవ్ చేసిన మోకాళ్లపై అప్లై చేసుకోవాలండి. పైనుండి కిందకు, కింద నుండి పైకి ఈ ఆయిల్ను బాగా అప్లై చేసి మసాజ్ చేయాలండి.
ఎక్కడా గ్యాప్ లేకుండా ఆయిల్ను బాగా దట్టంగా అప్లై చేసుకోవాలండి. ఈ ఆయిల్ని అప్లై చేసి నెమ్మదిగా మసాజ్ చేయాలండి. ఇలా మసాజ్ చేయడం వల్ల కండరాలకు రిలాక్సేషన్ వస్తుంది. మోకాళ్ళ నొప్పిని తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఒక ఐదు నిమిషాల పాటు మన మోకాళ్ళపై బాగా మసాజ్ చేయాలండి. ఇలా ఈ ఆయిల్తో బాగా మసాజ్ చేసిన తర్వాత వేడి నీళ్ళ తాపడం పెట్టుకోవాలండి. హాట్ వాటర్ని తీసుకుని అందులో ఒక క్లాత్ను ముంచుకుని మోకాళ్ళపై నొప్పి ఏ ప్రాంతంలో అయితే ఉందో అక్కడ బాగా తాపడం పెట్టాలండి. రక్త ప్రసరణ మెరుగవుతుంది, నొప్పి తగ్గుతుందండి. కండరాలు రిలాక్స్ అవుతాయి, గట్టిగా అవుతాయండి. కండరాల్లో ఉండే స్టిఫ్నెస్ తగ్గుతుంది. చలి వల్ల వచ్చే నొప్పుల్లో ఇది ప్రత్యేకంగా చాలా మంచిదండి. ఈ విధంగా మీరు ఒక ఐదు నుండి పది నిమిషాల పాటు చేయాలండి. మీ దగ్గర హాట్ వాటర్ బ్యాగ్ ఉన్నా కానీ మోకాలపై పెట్టుకోవచ్చండి. పది నుంచి ఇరవై నిమిషాల సేపు ఉంచుకోండి. ఇది ఉదయం లేచిన తర్వాత లేదా రాత్రి నిద్రకు ముందు చేయాలండి. క్యాబేజీ పేస్ట్తో ప్యాక్ రెడీ చేసి పెట్టుకుని దాన్ని మన కాలికి కట్టుకోవాలండి. తరువాత ఈ వీడియోలో చూపించిన ఆవాల నూనెతో మసాజ్ చేసుకోవాలి. వేడి నీళ్లు తాపడం పెట్టుకోవాలి. వారంలో ఒక రెండు మూడు సార్లు చేసినట్టయితే క్రమక్రమంగా మీ మోకాళ్ళ నొప్పులు అనేవి తగ్గుతాయండి. ఆపరేషన్స్ లేకుండా, ట్యాబ్లెట్స్ లేకుండా ఇలా సహజ పద్ధతిలో మీ మోకాళ్ళ నొప్పుల నుండి విముక్తి పొందొచ్చండి. మీకు చక్కని ఫలితం వస్తుందండి. ఈ వీడియో మీ అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుందండి. లైక్ చేయండి. అలాగే మీ మిత్రులకు, బంధువులకు ఈ వీడియో లింక్ని షేర్ చేయండి. ఇలాంటి రెగ్యులర్ హెల్తీ టిప్స్ కోసం మన రంగస్థలం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.